అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 28, 2025 శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు నేషనల్ సైన్స్ డే. సూర్యోదయం ఉదయం 6:28, సూర్యాస్తమయం సాయంత్రం 6:02. తిథి అమావాస్య ఉదయం 7:06 వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం శతభిష నక్షత్రం మధ్యాహ్నం 3:26 వరకు, తదుపరి పూర్వభద్ర నక్షత్రం. యోగం సిద్ధం రాత్రి 9:57 వరకు, తదుపరి సాధ్యం. కరణం నాగవం ఉదయం 7:09 వరకు, తదుపరి కింస్తోఘ్నం. సాయంత్రం 5:44 వరకు, తదుపరి బాలవ. శుభ సమయములు సాయంత్రం 5:09 నుండి 5:33 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునఃప్రారంభం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. వర్జము రాత్రి 9:22 నుండి 10:52 వరకు. అమృత గడియలు ఉదయం 8:45 నుండి 10:16 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.